శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఆషాఢమాసంలో కొత్త దంపతులు, కొత్తగా వివాహమైనటువంటి దంపతులు ఎవరైతే ఉంటారో వారిని ఒకే చోట ఉండకూడదంటారు. దానికి ఏదైనా కారణం ఉందా అంటే ఉందనే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అది లౌకికంగానూ ఉంది, శాస్త్రపరంగానూ కూడా ఉంది. ఏమండి ఇంకా ఏమిటండి ఈ రోజుల్లో కూడాను రెండు వేల ఈ మధ్యన మాట వినపడుతోంది, రెండు వేల ఇరవై మూడులో ఉన్నామండి మనము, ఇంకా ఎప్పటి మాటలో చెప్తారేంటి పాచింతకాయ మాటలు అని చెప్తే అంటున్నారు. ఏమండి మొట్టమొదట ఆలోచిద్దాం మనం. ఎవరైనా సరే ఒక అనారోగ్యం వచ్చినా కానీ, లేకపోతే కనుక ఉదాహరణకి ఒక బాలింతరాలికి మొట్టమొదట పెట్టేటటువంటి పచ్చడి ఏంటి? పాచింతకాయ పచ్చడేగా, అదే కదా ఆరోగ్యం అని. కాబట్టి పూర్వీకులు ఏదైతే చెప్పారో అదంతా కూడాను అక్షర సత్యము. దాన్ని గనుక మనం ఆచరిస్తే మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇంకా అత్త మా భార్యాభర్తలు ఎందుకు ఉండకూడదు ఒకే చోట అని అంటే, మనం మొట్టమొదటిగా లౌకికంగా తీసుకుందాం. లౌకికంగా తీసుకుంటే వారిద్దరూ కనుక ఒకే చోట ఉండి, అంటే ఈ ఆషాఢ మాసంలో ఒకే చోట ఉండి అమ్మాయి గర్భం దాలిస్తే రేపు ఖచ్చితంగా ఏప్రిల్ మే నెల కల్లా అమ్మాయి డెలివరీకి రెడీ అవుతుంది. అంటే రేపు మంచి ఎండాకాలం అన్నమాట వైశాఖ మాసంలో. ఆ వైశాఖ మాసంలో అమ్మాయి డెలివరీ అయితే తల్లికి బిడ్డకి ఇద్దరికీ కూడా చాలా ఇబ్బందికరంగానూ ఉంటుంది. ఆ తర్వాత పక్కనున్నటువంటి వారికి కూడా చాలా ఇబ్బందికరం. ఇంటి నుంచి హాస్పిటల్కి రావాలన్నా, హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళాలన్నా కూడా వచ్చేవారికి వెళ్ళేవారికి, ముందు ముఖ్యంగా ఈ బాలింతరాలకి, పసిపిల్లకి ఇంతమందికి ఇబ్బంది కలుగుతుంది కదండి. అందుకని మన పెద్దవాళ్ళు వద్దురా ఇప్పుడు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇంకొకటి, పూర్వం పెద్దవాళ్ళు ఒక మాట చెప్తూ ఉండేవాళ్ళు, వీళ్ళిద్దరూ ఒక చోట ఉండకూడదు ఎందుకని అని అంటే శాస్త్రపరంగా కూడా అని చెప్తూ, వీళ్ళిద్దరూ మొట్టమొదటి తొలి సంతానం ఏదైతే ఉందో అది గనక ఈ ఆషాఢ మాసంలో ఈ అమ్మాయి గర్భం దాలిస్తే గనక కొద్దిగా మందమతులు పుడతారని, అంగవైకల్యంతో ఉండేటటువంటి వాళ్ళు పుడతారని నా చిన్నతనంలో మా ఇంట్లో మా నాయనమ్మ గారు వాళ్ళు పెద్దవాళ్ళు అనుకుంటుంటే నాకు వినికిడి విన్నానన్నమాట. అంటే ఏది కూడా కారణం లేకుండా చెప్పరు మన పెద్దవాళ్ళు. ఇది తొలి సంతానానికి మాత్రమే. అంటే మళ్ళీ తర్వాత రెండోది ఏదైతే ఉందో అది మరి ఆషాఢ మాసంలో కలిగితేనో అనే సందేహం మనకు కలుగుతుంది ఖచ్చితంగా. అయితే దానికి స ఆ రెండో సంతానానికి చెప్పబడలేదు, మొట్టమొదటి సంతానానికి ఇది చెప్పబడింది. అందుకని భార్యాభర్తలు ఒక చోట ఉండకూడదు. కానీ వాళ్ళ ఈ భార్యాభర్తలు ఒక చోట ఉండకూడదు అన్న మాటని పక్కన పెట్టేసేసి అత్తాకోడళ్ళు, మామ, అత్త అల్లుళ్ళు ఈ విధంగానే చెప్పడం జరుగుతోంది. ఈ మాకు ఎక్కడో ఉద్యోగం అమ్మాయికి అబ్బాయికి కాబట్టి వారిద్దరే అక్కడ ఉంటున్నారు, అత్తగారు ఉండట్లేదు కదా, ఏం పర్వాలేదు అనేటటువంటి ఆలోచనలో ఉంటున్నాం. అది చాలా తప్పండి. ఎందుకంటే ఇంకా కొంతమంది ఈ గుమ్మం ఒకటి ఉంది కదా, ఈ గుమ్మం ఒకటి ఉంది కదా, ఇటు నుంచి అత్తగారు వెళ్తుంది, ఇటు నుంచి కోడలు వెళ్తుంది అని చెప్పి మాటలు కూడా మనకు వినపడుతూ ఉంటాయి. కానీ వీటన్నిటి వల్ల కూడాను చాలా చాలా దోషాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సరే, శాస్త్రాన్ని మన పెద్దవాళ్ళు చెప్పిన మాటను కూడా దాన్ని మనం లెక్కలో తీసుకుంటాము. కానీ మాకు ముఖ్యంగా లౌకికంగా జరిగేది ఏమిటి అండి చెప్పండి అంటే మన కళ్ళకు కనపడుతూనే ఉంది కదా. ఇప్పుడు ashada masam అంటే మనకి జూన్ జూలైలో వస్తుంది కదా, జూలైలో వస్తుంది ashada masam. మరి రేపు అమ్మాయి నిండు గర్భవతి అయ్యి ఆ అమ్మాయి డెలివరీ ఏ ఏ మాసంలో అవుతుందండి? వైశాఖ మాసం. వైశాఖ మాసం అంటే ఏమిటి? మంచి ఎండాకాలం కదా, మంచి రోహిణీ కార్తెలు అయిందనుకోండి ఇంకెంత ఇబ్బంది కలుగుతుంది. అందుకు ఆలోచించి మన పెద్దవాళ్ళు మీరిద్దరూ ఒక చోట ఉండకండర్రా అని చెప్పారు. దీని ఆంతర్యం ఇది కూడా ఉంది. తర్వాత మనకి అబ్బాయికి ఉండేటటువంటి, పూర్వం అయితే వ్యవసాయం మాత్రమే ఉండేది, అబ్బాయికి ఉండేటటువంటి ఉద్యోగ వ్యాపారాలు ఈనాటి కాల పరిస్థితిని బట్టి చూస్తే ఉద్యోగ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంచెంగా కుంటుబడి అబ్బాయికి ఆర్థికంగా నిలదొక్కునేటటువంటి పరిస్థితి తగ్గుతుంది అనే ఆలోచన కూడా అయి ఉండొచ్చు. మనం అన్ని రకాలుగాను ఆలోచించుకొని పెద్దవాళ్ళు చెప్పినటువంటి బాటలో మనందరము వెళదాం.